తెలంగాణ ప్రభుత్వంలో REVANTH REDDY గారు ముఖ్యమంత్రి కావడం, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ముఖ్యమంత్రి కావడం చాలా సంతోషమైన విషయము. అన్నగారు వచ్చినాక కానీ చదువుకున్న వ్యక్తులు మాత్రం చాలా డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ వీళ్ళకే వెళ్ళిపోయింది. ఇప్పుడు ఉద్యోగాలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ ఈ విధంగా మనం ఉద్యోగాలకు ప్రిపేర్ కావాలని చాలా కోరికలు కోరుకుంటున్నారు. ఎందుకంటే మొత్తం సాఫ్ట్వేర్లకు పోయేటోళ్ళు కూడా ఇక్కడ మళ్తున్నారు. ఎందుకంటే ఇమ్మీడియట్లీ అట్లా అసలు పోలీసు ఉద్యోగం ఒక సంవత్సరం వాయిదా వేస్తుంటేమో అనుకున్నా కాకుండా ఇమ్మీడియట్లీ వచ్చిండ్రు. అందులో నా కొడుకు కూడా ఉద్యోగం వచ్చింది మొన్ననే రీసెంట్గా. చాలా మొద ఎందుకంటే మాత్రం అసలు లేట్ చేయకుండా వేసిండు. రెండోది మొన్న గ్రూప్ త్రీ కూడా ఇమ్మీడియట్లీ ఇచ్చిండు. గ్రూప్ ఫోర్త్ కూడా ఇమ్మీడియట్లీ రేపో మాపో మళ్ళీ ఉద్యోగాలు ఇస్తున్నాడు. టీచర్ ఉద్యోగాలు అసలు లేట్ చేస్తారు అనుకుంటే కానీ ఏ మాత్రం లేట్ చేయకుండా కానీ విత్ ఇన్ టెన్ డేస్లోనే వాళ్ళకు టీచర్ ఉద్యోగములు ఇచ్చి చాలా రెస్పాన్స్ ఇచ్చిండు.
కేసీఆర్ని చూసి ఇటు REVANTH REDDYని సంవత్సరం నుంచి చూస్తున్నారు కదా, ఎవరు బెటర్ అనిపిస్తున్నారు?
కేసీఆర్ని చూసినాము. కేసీఆర్ ఏం చేసిండు? తొమ్మిది సంవత్సరాలు పరిపాలన చేసిండు. తొమ్మిది సంవత్సరాలు పరిపాలన చేసి ఏమీ చేయలేదు. ఎందుకంటే అసలు లక్ష రూపాయలు రుణమాఫీ వేయలేదు. మూడు విడతలు నాలుగు విడతలు అని ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేలు ఆరు లక్ష లోపల ఉన్న వ్యక్తులకు కూడా అసలు ఏ నెల పోయిన సంవత్సరం ఆగస్టుల నెలల కొంతమందికి లక్ష రూపాయలు మాత్రమే, అది కొంతమందికి అందరికీ వేయలేదు, అందరికీ హండ్రెడ్ పర్సెంట్ వేయలేదు. హండ్రెడ్ పర్సెంట్ వేయలేదు కాబట్టి ఆ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది.